మనం గత 10 రోజుల నుంచి నిరవధిక సమ్మె కొనసాగిస్తూ ఉన్నాం. స్టీల్ ప్లాంట్లో అక్రమంగా కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడానికి నిరసనగా ఈ నిరవధిక సమ్మె సాగిస్తూ ఉన్నాం. 10 రోజులైనప్పటికీ సరే అటు యాజమాన్యం కానీ, కేంద్ర bjp ప్రభుత్వం కానీ, లేదా రాష్ట్రంలో ఉండే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కానీ కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ సంఘాల నాయకులను పిలిచి సమ్మె ఎందుకు చేస్తూ ఉన్నారు, ఈ సమ్మెకు పరిష్కారం ఏమిటి, ఇటువంటి ఏ ఒక్క విషయాన్ని కూడా మాట్లాడకుండా ఈ సమ్మెని అత్యంత పాశవికంగా అణిచివేయటం కోసం పూనుకోవటం చాలా దుర్మార్గమైనటువంటిది. మనం 10 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 23, 24 తేదీలో ఢిల్లీ వెళ్లారు. నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనడానికి వెళ్లారు వారు. ఆ సందర్భంగా దేశ ప్రధాని narendramodi గారితో, స్టీల్ మంత్రితోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమావేశమయ్యారు. ఆ సమావేశమై తిరిగి andhra రాష్ట్రానికి వచ్చిన తర్వాత 1480 మంది కార్మికులు తొలగించారు. నేను అడుగుతూ ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని, నరేంద్ర మోడీకి మీ మధ్య జరిగినటువంటి రహస్య చర్చలు ఏమిటి? స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల్ని మీ ఇద్దరు భేటీ తర్వాత 1400 మందిని తొలగించారు. మీరేం కుట్ర పూనుకున్నారు అనేటువంటి నేను అడుగుతూ ఉన్నాను. andhra రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయాలని నేను చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాను. ఆ తర్వాత 27వ తారీఖున కడపకి స్టీల్ ప్లాంట్ సీఎండీని పిలిపించుకున్నారు. పిలిపించుకొని చర్చించారు. 27వ రాత్రి, 27వ తారీఖు రాత్రి పిలిపించుకుని చర్చించినటువంటి ఏమేం మాట్లాడారు స్టీల్ ప్లాంట్ గురించి, స్టీల్ ప్లాంట్ కార్మికులను తొలగించినటువంటి వాటి మీద ఏం నిర్ణయం తీసుకున్నారు, లేకపోతే ఈ 1480 మందితో పాటు మరొక 3000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలనేటువంటి మీరు ఏమైనా ఆదేశాలు ఇచ్చారా ఏమిటనేటువంటి andhra రాష్ట్ర ప్రజానీకానికి VisakhapatnamSteel ప్లాంట్ కార్మికులకి మీరు బహిరంగంగా తెలియజేయండి. పత్రికల్లో వచ్చింది, స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి పెరుగుతూ ఉన్నది, స్టీల్ ప్లాంట్ లాభాల బాట పడుతూ ఉన్నది, ప్రగతి పదంలో నడవబోతూ ఉన్నది. ఇవన్నీ విషయాలు చెప్పావు. చెప్పిన తర్వాత స్టీల్ ప్లాంట్ యాజమాన్యము కార్మికులు స్నేహపూర్వకంగా కలిసిమెలిసి పనిచేయాలని చెప్పారు. కానీ మీరు ఆ మాట చెప్పారు, లోపల అంతర్గతంగా ఏం గోతులు తవ్వి ఈ కాంట్రాక్ట్ కార్మికులను తొలగించేయండి, bjp ప్రభుత్వం ఆదేశాన్ని మద్దతు ఇస్తానని మీరు రహస్య చర్చలు జరిపారా ఏమిటని నేను అడుగుతూ ఉన్నాను. ఇది చాలా దుర్మార్గం. కాంట్రాక్ట్ కార్మికులు పొట్ట కొట్టడం తప్ప కూటమి ప్రభుత్వం మరొకటి కాదు. ఈ VisakhapatnamSteel ప్లాంట్ మీరేదో 11,440 కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే అదే ఉత్పత్తి పెరగటం లేదు. కార్మికులు రాత్రి మారు పనిచేస్తూ ఉన్నారు. మీ 1140 కోట్ల రూపాయలు ఇచ్చి 8,000 మంది కార్మికులను తొలగిస్తారని మీరు షరతులు పెట్టడం అనేటువంటి ఈ స్టీల్ ప్లాంట్ ని అభివృద్ధి చేయటానికా లేకపోతే ఈ స్టీల్ ప్లాంట్ ని తెగనమ్మటానికా అనేటువంటి నేను ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నాను. ఎవరన్నా స్టీల్ ప్లాంట్ కష్టాల్లో ఉంటే దాన్ని బాగు చేయాలనుకుంటూ ఉంటారు. కానీ డబ్బులు ఇచ్చినట్లే ఇచ్చి సహాయం చేసినట్లే చేసి దాంట్లో ఉండే 5,600 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించాలని, పర్మనెంట్ కార్మికుల్ని 2,400 మందిని తొలగించాలని, అందులో మొదటి విడతగా 1,200 మందిని తొలగించాలని షరతులు పెట్టడం ఎక్కడైనా ఉందా నేను అడుగుతూ ఉన్నాను. గత 3 ఏళ్ల నుంచి VisakhapatnamSteel ప్లాంట్ ని bjp మొత్తం తెగమింగేసింది. అందిన కాడికి అందినట్టు దోసుకు తినేశారు. ఇప్పుడేదో మేలు చేసినట్లు పోజులు పెడుతూ ఉన్నారు. ఇప్పుడు కార్మికులు ఎక్కువ ఉన్నారని చెప్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు సగానికి సగం మంది సమ్మెలో ఉంటే అధికారులు అలాగే కార్మికులు రోజుకు 12 గంటల డ్యూటీ ఎందుకు వేయాలని నేను అడుగుతూ ఉన్నాను. కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువగా మంది ఉంటే పని సాఫీగా సరిపోవాలి కదా, ఎందుకు 12 గంటలు డ్యూటీ చేస్తున్నారు? కొంతమందికి 24 గంటలు డ్యూటీ చేసి పని చేయించాల్సినటువంటి పరిస్థితి అగత్యత ఎందుకు ఏర్పడిందని నేను అడుగుతూ ఉన్నాను. మీ యొక్క కుట్ర కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువ మంది ఉన్నారని కాదు, ఈ కార్మికులను తెగనమ్మి బయటికి తీసేసి గేటు బయటికి పంపి 5,600 మందిని పర్మనెంట్ కార్మికులను కూడా బయటికి పంపి ఆ విధంగా ఈ స్టీల్ ప్లాంట్ ని మిట్టల వారికి, అదాని వారికి, అంబానీ వారికి, జిందాల్ వారికి కారు చౌకగా తెగనమ్మాలనేటువంటిది bjp కుట్ర. ఆ కుట్రలో భాగంగా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళకి రెడ్ కార్పెట్ పరిచి విశాఖపట్నంలో కాంట్రాక్ట్ కార్మికులు పొట్టగొడుతున్నారనేటువంటి andhra రాష్ట్ర ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Don't forget to like, subscribe and share the videos.